కాలం అనేది ఒక అంతు చిక్కని రహస్యం. కానీ చరిత్రలో ముగ్గురు వ్యక్తులు ఆ కాలాన్ని ముందే చూశారు. పదిహేడవ శతాబ్దంలో తాళపత్రాల మీద అక్షరాలు చెక్కిన మన తెలుగువాడు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు. ఇంకా ఇరవయవ శతాబ్దంలో చీకటి ప్రపంచంలో ఉండి భవిష్యత్తును చూసిన ఒక అంధురాలు. అలాగే ఆధునిక కాలంలో కార్టూన్ల ద్వారా వాస్తవాలను బయటపెడుతున్న ఒక టీవీ షో. వీరందరూ వేరువేరు కాలాలకు చెందిన వారే కావచ్చు. కానీ వీరు వేసిన గీతలన్నీ రెండు వేల ఇరవై ఆరు అనే గమ్యం వైపు చూస్తున్నాయి. అసలు రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగబోతోంది? ఇది మనుషులకు అంతమా లేక కొత్త యుగ ఆరంభమా? ఈరోజు మనం ఈ వీడియోలో ప్రపంచాన్ని వణికించే అతిపెద్ద మిస్టరీని ఛేదించబోతున్నాం. స్టోరీలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా మనం బాబా వాంగా గురించి, అలాగే ఆవిడ చెప్పిన కొన్ని ప్రిడిక్షన్స్ గురించి తెలుసుకుందాం. పన్నెండేళ్ల వయసులో ఒక ఇసుక తుఫాను వల్ల బాబా వాంగా తన రెండు కళ్ళు కోల్పోయింది. ఆ తరువాత ఆమెకు కాలం ఒక సినిమాలాగా కనిపించడం మొదలయ్యింది. ఆమె కళ్ళు మూసుకుంటే భవిష్యత్తులో జరగబోయే యుద్ధాలు, సునామీలు, ఇంకా దేశాధినేతల మరణాలు అన్నీ కళ్ళ ముందే మెదిలేవి. బాబా వాంగాను ప్రపంచం నమ్మడానికి బలమైన కారణాలు కూడా ఉన్నాయి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఆమె అమెరికా సోదరులు ఉక్కు పక్షుల దాడిలో కూలిపోతాయని చెప్పింది. ఇక్కడ ఉక్కు పక్షులు అంటే విమానాలు అని అర్థం. సరిగ్గా రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండున బాబా వాంగా చెప్పినట్టు కొంతమంది ఉగ్రవాదులు ఏరోప్లేన్స్ ని హైజాక్ చేసి అమెరికాలో ఉన్న ట్విన్ టవర్స్ మీద దాడి చేశారు. వాటినే నైన్ బై లెవెన్ దాడులు అని అంటారు. నైన్ బై లెవెన్ అంటే సెప్టెంబర్ పదకొండో తారీఖు అని అర్థం. అలాగే ఆమె ప్రిన్సెస్ డయానా మరణాన్ని, ఇంకా సోవియట్ యూనియన్ విచ్ఛిన్నాన్ని, చెర్నోబిల్ అణు ప్రమాదాన్ని ఆమె ముందే ఊహించింది. ఇంకా రెండు వేల నాలుగు సునామీ గురించి చెబుతూ ఒక పెద్ద అల తీరాన్ని ముంచేస్తుంది అని హెచ్చరించింది. ఇవన్నీ నిజమైన తీరు చూస్తుంటే ఆమె రెండు వేల ఇరవై ఆరు గురించి చేసిన హెచ్చరికలను మనం తేలిగ్గా తీసుకోలేం. బాబా వాంగా దృష్టిలో రెండు వేల ఇరవై ఆరు అనేది భూమి తన కక్షను మార్చుకునే సంవత్సరం. ఆవిడ అంచనా ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో యూరోప్ ఖండం తన ఉనికిని కోల్పోయే ప్రమాదం ఉంది. ఒక భారీ రసాయన యుద్ధం లేదా అణు విస్ఫోటనం వల్ల అక్కడ జనాభా ఎక్కువగా తగ్గుతుందని ఆమె హెచ్చరించింది. ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న కొన్ని దేశాల మధ్య యుద్ధ పరిస్థితులు ఆమె చెప్పినట్లే ఆ దిశగానే వెళ్తున్నాయా? అంతేకాకుండా సూర్యుడి నుండి ఒక కొత్త శక్తిని మనిషి కనుగొంటాడని, అది ప్రపంచాన్ని మారుస్తుందని ఆమె ఆశాభావం వ్యక్తం చేసింది. ఇక మన భారతదేశానికి వస్తే నాలుగు వందల సంవత్సరాల క్రితమే భవిష్యత్తును తాళపత్రాలపైన రాసిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి. ఆయన రాసిన కాలజ్ఞానం నేటికి అక్షర సత్యాలుగా మారుతోంది. భవిష్యత్తులో నీళ్ళని అమ్ముకుంటారని, అలాగే యంత్రాలు మాట్లాడతాయని, ఇలా ఎన్నో విషయాల గురించి బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు. బ్రహ్మంగారి దృష్టిలో రెండు వేల ఇరవై ఆరు అనేది విరోధినామ సంవత్సరం. ఆయన కాలజ్ఞానంలో చెప్పిన చెప్పినవి కేవలం భౌతికమైనవి కావు, అవి ఆధ్యాత్మిక మార్పులకు సంకేతాలు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో సముద్రాలు పొంగి నగరాలు మునుగుతాయి, శ్రీశైల మల్లికార్జున స్వామి గుడిగంటలు వాటంతట అవే మోగుతాయని రాశారు. ఇంకా రెండు వేల ఇరవై ఆరులో భారీ భూకంపాలు ఇంకా సునామీలు వచ్చే సూచనలు ఉన్నాయని ఆయన హెచ్చరించారు. లోకంలో అధర్మం మితిమీరినప్పుడు ప్రకృతి తనను తాను శుద్ధి చేసుకుంటుందని, ఆ శుద్ధీకరణ ప్రక్రియ రెండు వేల ఇరవై ఆరులో ఎక్కువ స్థాయిలో చేరుకుంటుందని చెప్పారు. బ్రహ్మంగారి శిష్యుడైన సిద్ధయ్యకు ఆయన బోధించిన రహస్యాలు ఇప్పుడు మన కళ్ళ ముందే నిజమవుతున్నాయి. ఇప్పుడు మనం the Simpsons అనే ఒక కార్టూన్ షో భవిష్యత్తును ఎలా ఊహించిందో తెలుసుకుందాం. డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రెసిడెంట్ అవ్వడం నుంచి రీసెంట్ గా వచ్చిన ఒక వైరస్ వరకు వీరు చూపించినవన్నీ ముందే ఎలా తెలిసాయి? సింప్సన్స్ దృష్టిలో రెండు వేల ఇరవై ఆరు అనేది టెక్నాలజీ మనిషిని మింగేసే సంవత్సరం. వీరు చూపించే ఒక ఎపిసోడ్ ప్రకారం రెండు వేల ఇరవై ఆరులో మనుషులు వర్చువల్ రియాలిటీకి బానిసలైపోతారు. ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మనుషులు వారి ఉద్యోగాలను కోల్పోయే అవకాశం ఉందని దశాబ్దాల ముందే చూపించారు. ఇంకా మనుషులు వారి మేధస్సును కోల్పోయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద బతుకుతారని ఒక కార్టూన్ షోలో చూపించారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే బాబా వాంగా యూరోప్ పతనం గురించి చెప్పింది. అలాగే బ్రహ్మం గారు విరోధి నామ సంవత్సరంలో జరిగే యుద్ధాల గురించి చెప్పారు. ఇకపోతే సింప్సన్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క ఆధిపత్యం గురించి చెప్పారు. వీళ్ళు ముగ్గురు వేరువేరు పదాలు వాడినా వారు చెప్పే సారాంశం మాత్రం ఒక్కటే. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచం ఒక భారీ కుదుపుకు లోనవుతుంది. అది ఆర్థిక పరంగా కావచ్చు, పర్యావరణం వల్ల కావచ్చు, లేదా యుద్ధాల వల్ల కూడా కావచ్చు. అంతేకాకుండా వీళ్ళ ముగ్గురు సూచించిన మరో ముఖ్యమైన అంశం ఆర్థిక మార్పు. కరెన్సీ నోట్లు పనికి రాకుండా పోతాయని, బంగారం ఇంకా డిజిటల్ సంపదలకు విలువ పెరుగుతుందని వీళ్ళ ముగ్గురు వేరువేరుగా సూచించారు. ఇప్పుడు మనం చూసుకుంటే దాదాపు అందరం డిజిటల్ పేమెంట్సే వాడుతున్నాం. బ్రహ్మంగారు మందు లేని రోగాలు వస్తాయని చెబితే బాబా వాంగా సైబీరియా మంచు నుండి ప్రాచీన వైరస్లు బయటకు వస్తాయని హెచ్చరించింది. ఆశ్చర్యం ఏమిటంటే సింప్సన్స్ ఎపిసోడ్ లో కూడా ఒక కొత్త రకం ఫ్లూ వ్యాపిస్తుందని చూపించారు. రెండు వేల ఇరవై ఆరులో గ్లోబల్ వార్మింగ్ వల్ల మంచు కరిగి కొన్ని వేల సంవత్సరాల నాటి వైరస్లు మళ్లీ జీవం పోసుకునే ప్రమాదం ఉందని ఈ సింప్సన్స్ యొక్క షోలో చూపించారు. రెండు వేల ఇరవై ఆరులో మనుషులకి ఏలియన్స్ తో పరిచయం ఏర్పడుతుందని బాబా వాంగా చెప్పారు. బాబా వాంగా అంచనాలు ఐదు వేల డెబ్బై తొమ్మిదవ సంవత్సరంతో ఆగిపోతాయి. ఆమె దృష్టిలో అప్పుడే ప్రపంచం అంతమవుతుంది. కానీ మన హిందూ పురాణాల ప్రకారం ఈ కలియుగం మొత్తం నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉంటుంది. ఇప్పటి వరకు మనం గడిపింది కేవలం ఐదు వేల సంవత్సరాలు మాత్రమే. సత్యం వైపు అడుగులు వేయటం వల్ల ప్రతి చీకటి రాత్రి ఒక వెలుగును నింపుతుంది. రెండు వేల ఇరవై ఆరులో జరిగే ఈ మార్పులు ఒక కొత్త బంగారు యుగానికి పునాది వేస్తాయని బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు మనం బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పినట్టు ఏమేం జరిగాయో తెలుసుకుందాం.
బ్రహ్మంగారు కాలజ్ఞానంలో గుర్రాలు లేని బండ్లు ఊరంతా తిరుగుతాయని చెప్పారు. ఒకసారి ఆలోచిస్తే కొన్ని వందల సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు ఆకాశంలో విమానాన్ని, రోడ్ల మీద పెట్రోల్ కార్లు తిరుగుతాయని ఎలా ఊహించగలిగాడు? ఇంకా నీటితో దీపాలు వెలుగుతాయని కూడా చెప్పాడు. అంటే దాని అర్థం ప్రస్తుతం మనం హైడ్రో ఎలక్ట్రిక్ పవర్ ద్వారా పెద్ద పెద్ద నగరాలకు నీటి ద్వారా కరెంట్ని సప్లై చేస్తుంది. ఇంకా రాజుల పాలన నశించి సామాన్యుడు రాజ్యమేలుతాడని చెప్పాడు. గద్దె మీద కూర్చున్న మహారాజులు మాయమైపోయి ప్రజాస్వామ్యం వస్తుందని ఆయన స్పష్టంగా చెప్పారు. అలాగే ఒక స్త్రీ పదహారు సంవత్సరాలు రాజ్యపాలన చేస్తుందని అన్నారు. ఆయన చెప్పినట్టుగానే ఇందిరాగాంధీ మన భారతదేశాన్ని పదహారు సంవత్సరాల పాటు పాలించింది. అలాగే తెరపై ఉన్న బొమ్మలు రాజకీయాల్లోకి వస్తారని కూడా అన్నాడు. ఇప్పుడు చూసుకుంటే ఎంతో మంది సినిమా నటులు రాజకీయాల్లో ఉన్నారు. ఇంకా బ్రహ్మంగారు సామాజిక మార్పుల గురించి ఎన్నో విషయాలు చెప్పారు. విద్య నేర్చుకోవడం అందరికీ అవసరం. అలాంటి విద్యనే అంగటి సరుకు అవుతుంది అని అన్నాడు. ఇప్పట్లో ఎన్నో కార్పొరేట్ విద్యా సంస్థలు ఇలాగే చేస్తున్నాయి. అలాగే కన్న తండ్రిని కొడుకులు ఎదిరిస్తారని, ఇంకా మనుషులు జంతువుల కంటే హీనంగా ప్రవర్తిస్తారని బ్రహ్మంగారు ఆయన కాలజ్ఞానంలో రాశారు. ఇప్పుడు మనం తెలుసుకోబోయేది బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అత్యంత భయానకమైన ఘట్టం. ఆకాశం ఎర్రబడుతుంది, సముద్రాలు ఉప్పొంగుతాయి. అంటే దాని అర్థం విజయవాడలో ఉన్న కృష్ణానది ఉప్పొంగి కనకదుర్గమ్మ ముక్కు పుడకను తాకినప్పుడు అది ప్రళయానికి సంకేతమని తెలిపారు. ఇంకా కర్నూలు జిల్లా యాగంటిలో ఉన్న బసవన్న విగ్రహం అంతకంతకు పెరుగుతూ కలియుగాంతంలో లేచి రంకెలేస్తుందని ఆయన చెప్పారు. ఎంతో మంది శాస్త్రవేత్తలు కూడా ఆ విగ్రహం నిజంగానే పెరుగుతుందని అంగీకరించారు. ఇంకా చివరికి బ్రహ్మంగారు జీవ సమాధి పొందే ముందు ఇలా అన్నాడు: అధర్మం ఎక్కువైపోయినప్పుడు శ్రీ వీరభోగ వసంతరాయలుగా నేనే వస్తాను, అధర్మాన్ని నాశనం చేసి ధర్మాన్ని రక్షిస్తాను అని అన్నాడు. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏం జరగకూడదని మీరు కోరుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి.